ఆర్మూరు ఎమ్మెల్యేగా జీవన్ రెడ్డి ఉన్నప్పుడు అభివృద్ధి ఏం చేయలేదని మీరు అన్నారు.
అవునండి, అభివృద్ధి ఏం చేసిండా అంటే ఏ
వెయ్యి కోట్ల రూపాయలతో గతుకుల రోడ్ల గతులు మార్చి ప్రగతి పథాలుగా తీర్చిదిద్దారు. ఆరు కోట్ల రూపాయలతో అరణ్యాన్ని అర్బన్ పార్కుగా అభివృద్ధి చేశారు. ఇరవై ఓపెన్ జిమ్లు పెట్టి ఉచిత వ్యాయామ సదుపాయాలను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇరవై ఏడు కోట్ల రూపాయలు వెచ్చించి ఆర్మూర్లో వంద పడకల హాస్పిటల్ నిర్మించారు. టీ డయాగ్నోస్టిక్ కేంద్రం ద్వారా ఉచిత పరీక్షలు జరిపించి డయాలసిస్ కేంద్రం ఏర్పాటు చేయడం, ఇరవై ఐదు వేల మంది గర్భిణీలకు ప్రయాసలేని ప్రసవ, అన్ని వర్గాలకు కమ్యూనిటీ హాళ్లను ఆర్మూర్లో ఆర్డీఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి శిథిలావస్థలో ఉన్న కోర్టును ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేసి కొత్త భవనం నిర్మించి ముప్పై ఆరు కొత్త గ్రామ పంచాయతీ భవనాలు నిర్మించి వంద విద్యుత్ సబ్స్టేషన్లను నిర్మించి సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసి రహదారులను వెలుగులతో నింపారు. దాదాపు పదిహేను కోట్ల రూపాయలతో నందిపేటలో రెండు, వెల్మల్, ఆలూరు వద్ద బాహ్య రహదారుల వలయాలను నిర్మించి ఆర్మూరు వాసుల ప్రయాణాన్ని వేగవంతం చేశారు. ఆర్మూర్లో తాగునీటి కోసం పడ్డ అరిగోసను తీర్చారు. నూట యాభై చెరువులను నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో పునరుద్ధరించి కష్టపడి పండించిన పంటను రక్షించుకునేందుకు దాదాపు రెండు కోట్ల రూపాయలు పెట్టి మూడు వేల మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో గోదాములు నిర్మించారు. చివరి గింజ వరకు సేకరించేందుకు కొనుగోలు కేంద్రాలు పెట్టి రైతన్నల బాధ తీర్చారు. పదిహేడు గురుకుల పాఠశాలలు, కళాశాలలు ఏర్పాటు చేసి వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, నేతన్న, గీతన్న, రైతన్న, బీడీ కార్మికులు, ఒంటరి మహిళా కార్మికులు వంటి అన్ని వర్గాలకు ఆసరగా నిలబడ్డారు. ఎంఆర్ఎఫ్, ఎల్ఓసీల ద్వారా దాదాపు ఇరవై కోట్ల రూపాయలు సాయమందించి దళిత బంధు, బీసీ బంధు, రైతు బంధువుల ద్వారా వందల కోట్ల రూపాయల ఆర్థిక సాయమందించి సమైక్య పాలనలో ఎర్రజొన్నల కొనుగోలులో రైతులను అన్యాయం చేసిన నాటి పాలకులకు ఎదురొడ్డి నిలబడి నిరాహార దీక్ష చేసి సీఎం కేసీఆర్ స్వహస్తాల మీదుగా దీక్ష విరమించి మామిడిపల్లి రైల్వే బ్రిడ్జిని ఎనభై ఫీట్లకు ప్రతిపాదిస్తూ రైల్వే శాఖ అధికారులతో మాట్లాడి అరవై ఫీట్లకు బ్రిడ్జిని కుదించి తన ప్రజల ఆకలి తీర్చడానికి తన క్యాంపు కార్యాలయాల్లో ప్రతిరోజు ఐదు వేల మందికి అన్నం పెడుతూ కోటి రూపాయలతో వెజిటబుల్ మార్కెట్ మరింత విశాలంగా నిర్మించి.
బీజేపీ పాలన అంటున్నావు, ఒకటో నంబర్లో ఉన్నాను అంటే బీజేపీ ఎమ్మెల్యే ఏం బీగుతున్నావు? రెండో నంబర్ వచ్చినా అని చెప్పి చెప్పుకునే కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఏం బీగినావో ఆర్మూర్కి చెప్పు. నేను చెప్తా ఉన్నా, ఇదంతా గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్, ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి చేసిందని చెప్తా ఉన్నా. నీకు దమ్ముంటే బహిరంగ చర్చకు సిద్ధమా? ఈ ప్రజెంటేషన్ చూడండి మీరు, దీని మీద మీరు చేసిన ఏమైనా చెప్పండి, అప్పుడు మాట్లాడదాం. ఖబర్దార్.